క్రైస్తవులకు విస్తారమైన ఫలము రావాలంటే, దక్కాలంటే క్రైస్తవులందరూ ఎలా నడుచుకోవాలి? విస్తారమైన ఫలాన్ని దేవుడు ద్వారా పొందుకోవాలంటే క్రైస్తవులు ఏం చేయాలి? పిలుపు పత్రిక అపోస్తులుడైన పౌలు గారు రాసిన పిలుపు పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనము నుండి పంతొమ్మిది వరకు చదువుకుందాం.
నేను
నేను
ఈవిని అపేక్షించి
ఈవులను అపేక్షించి ఇలాగా దేవుని సేవకుడినైనా నేను ఏదో ఆశించి ఈ మాటలు క్రీస్తును నమ్ముకున్న క్రైస్తవులైన మీకు చెప్పటలేదని అపోస్తులుడైన పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నారు.
ఇలాగు చెప్పుటలేదు గాని,
మరల
నేను ఈవిని అపేక్షించి
సేవకుడునైనా సేవ చేస్తున్న నేను ఈవులను అపేక్షించి
ఇలాగు చెప్పుటలేదు గాని,
ఈ మాట చెప్పటలేదు కానీ మీ లెక్కకు,
మీ లెక్కకు విస్తార ఫలము రావలెనని అపేక్షించి
చూసారా, క్రైస్తవులు లెక్కకు క్రైస్తవులకు విస్తార ఫలము రావలెనని అపేక్షించి చెప్పుతున్నాను.
చెప్పుచున్నాను.
క్రైస్తవులక క్రీస్తును నమ్ముకున్న విశ్వాసులకు, కాపరులకు, దేవుని పిల్లలకు ఆ లెక్కకు, చదువమ్మా,
లెక్కకు విస్తార ఫలము రావలెనని
లెక్కకు విస్తార ఫలము రావలెనని అపేక్ష కలిగి అపేక్షించి ఈ మాట చెబుతున్నాను.
అపేక్షించి చెప్పుచున్నాను. నాకు సమస్తమును
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నాయి.
సమృద్ధిగా కలిగి ఉన్నది.
దేవుని సేవకులకు ఈరోజు క్రైస్తవులు సహాయపడుతున్నారు.
మీరు
దేవుని సేవ చేస్తున్న కాపరులకు, బోధకులకు, సువార్థికులకు ఈరోజు క్రైస్తవులు ఎంతగానో వారికి కలిగి ఉన్న కానుకలను ఇస్తున్నారు. అలా ఇవ్వటము మంచిది.
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది.
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నాయి. పౌలు గారు అంటున్నారు, దేవుని సేవ చేస్తున్న నాకు సమృద్ధిగా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎలాగొచ్చాయి, ఇవన్నీ ఎక్కడి నుండి నాకు వచ్చాయి అని అంటే దేవునిలోకి వచ్చిన క్రైస్తవులైన విశ్వాసులైన మీ కానుకలు ఇస్తున్నారు. దేవుడు మీ ద్వారా నాకు సమస్తాన్ని అందిస్తున్నాడు.
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది.
నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది.
మీరు పంపిన వస్తువులు
మీరు పంపిన వస్తువులు ఎపఫ్రోదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేకన్నా ఉన్నాను.
ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను.
సేవకుడు ఎలాగుండాలి? దేవుని సేవ చేస్తున్న సేవకులకు, సువార్తికులకు, దేవుని మాటలు చెప్పేవారికి విశ్వాసులు దశమ భాగము రూపంలోను, కానుకల రూపంలోను, వారము కానుకల రూపంలోను, నెల కానుకల రూపంలో సేవకుడికి ఇవ్వటము విశ్వాసులకు దేవుడు ఎంతో మేలు చెయ్యబోతున్నాడని ఇక్కడ పౌలు గారు చెబుతున్నారు. మీకు మీ లెక్కకు విస్తారమైన ఫలము పొందుకోవాలంటే మీరు ఎలా నడుచుకోవాలంటే సంఘానికి అవసరమైన వాటిని సంఘానికి ఇవ్వాలి. దేవుడు పనికి అవసరమైన వాటిని మీరు ఇవ్వాలి. సేవకునికి అవసరమైన వాటిని మీరు అందివ్వాలి. సేవకుని అవసరతలు, సంఘ అవసరతలు, దేవుని కార్యానికి సంబంధించిన అవసరతలలోని క్రైస్తవులు ఉండగలిగితే, ఆ అవసరాలను తీర్చగలిగితే సేవకునికి ఇవ్వటము, దేవుని పనికి ఇవ్వటము, సంఘానికి సంబంధించిన పనులకు ఇవ్వటము ఎంత మేలో పౌలు గారు ఇక్కడ చెబుతున్న మాటలు మీరు వింటే ఆశ్చర్యపోతారు. ఈరోజు చాలామంది దేవుడికి ఇచ్చేవారు ఉన్నారు, ఇవ్వని వారు ఉన్నారు. కొన్నిట్లో మాత్రమే దేవుడికి, దేవుని సేవకునికి, సంఘానికి ఇస్తారు, అన్నిటిలో ఇవ్వరు. నెల జీతం వచ్చింది, అందులో నుంచి కానుకిస్తారు. కొంతమంది వారం కానుకలు ఇస్తారు, కొంతమంది నెల కానుకలు ఇస్తారు, కొంతమంది వారం కానుకలు ఇవ్వరు, కొంతమంది నెల కానుకలు ఇవ్వరు. కానీ కొంతమంది అన్నిటిలో నుంచి కానుక ఇవ్వరు. అవునా? అలా ఇవ్వకపోవడం మంచిది కాదని పరిశుద్ధ గ్రంథమైన బైబిలు చెబుతుంది. అన్నిటిలోనూ దేవుడు మనకిస్తున్న యావత్తులో నుంచి కూడా దేవుడు పనికి, సంఘానికి, సేవకులకు ఇస్తూ ఉండడం నేర్చుకోవాలి. అవునా? అన్నిట్లో నుండి ఇవ్వాలా, కొన్నిట్లోనే ఇవ్వాలా? అన్నిట్లో ఇవ్వాలని అన్ని అన్నిట్లోని దేవుడికి ఇచ్చిన ఆయన ఎవరున్నారు?
అబ్రాము మనవడైన యాకోబు గారు. ఒకసారి అక్కడికి వెళ్ళి వచ్చేద్దాం. మళ్ళీ దేవుని సేవకునికి ఇవ్వటంలోను, దేవుని పనికి ఇవ్వటంలోను, సంఘానికి సంబంధించిన పనులకు ఇవ్వటంలో ఎవరెవరైతే వెనకబడుతున్నారో వాళ్ళు చాలా వాటికి దూరం అయిపోతున్నారని జ్ఞాపకం చేసుకోవాలి. మాట చదువమ్మా. మీ లెక్కకు విస్తార ఫలము
రావాలనని
రావలెనని అపేక్ష కలిగి మాట చెప్తున్నాను.
అపేక్షించి చెప్పుచున్నాను.
ఏదో పాస్టర్ గారిని మీరేదో ధనవంతుడుగా మారుస్తారని ఉద్దేశముతో కానుకలు ఇవ్వండి అని ప్రసంగం చేయట్లేదు. మీ లెక్కకు మీకు విస్తారమైన ఫలము రావాలన్న ఉద్దేశముతో ఈ ప్రసంగము ఆనాడు పౌలు గారు చేశారు. దేవుడి దగ్గరకు వస్తున్న విశ్వాసులకు వాళ్ళు లెక్కకు విస్తార ఫలము పొందుకోవాలని ఉద్దేశముతో చెబుతున్నానే కానీ మీ దగ్గరున్న డబ్బులను లాక్కోవాలన్న ఉద్దేశంతో కానుకల రూపంలో, దశమ భాగాల రూపంలో, దేవుడు పని అనే రూపంలో సేవకుడు తినాలన్న ఉద్దేశముతో ఈ మాట బైబిలులో రాయబడలేదని జ్ఞాపకం చేసుకోండి.